నెల్లూరు నగరంలోని స్థానిక గాంధీ బొమ్మ సమీపంలో గల శ్రీ పొట్టి శ్రీరాములు జిల్లా నెల్లూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ చైర్ పర్సన్ గా నియమితులైన మెట్టుకురు ధనంజయ రెడ్డి ఘన స్వాగతం పలికిన ఆంధ్రప్రదేశ్ Cooperative Central Bank Employees Association. ఈ కార్యక్రమంలో నూతనంగా ఎన్నికైన ధనుంజయ రెడ్డికి హృదయపూర్వక స్వాగతం పలికారు. అనంతరం అర్చకుల వేదమంత్రాల సమక్షంలో మొదటి సంతకాన్ని చేయడం జరిగింది. పూలమాలతో, పుష్పగుచ్చము, సాల్వాతో ఘనంగా బ్యాంకు సిబ్బంది సన్మానించారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు సిబ్బందితో పాటు బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ బాధ్యతలు చేపట్టి భవిష్యత్తులో బ్యాంకుకు మరి ఎంతో పేరు ప్రఖ్యాతి పొందే విధంగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరుపేరునా ధన్యవాదములు ధనుంజయ రెడ్డి తెలియజేశారు.
ఈరోజు జిల్లా కేంద్ర సహకార బ్యాంకు రెండోసారి అధ్యక్షుడు కావడం నా అదృష్టం. ఈ పదవికి నన్ను ఎంపిక చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, యువనేత లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ జిల్లా నుంచి నా ఆత్మీయుడు పెద్దలు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనాయుడు గారు, డాక్టర్ పొంగూరు నారాయణ గారు, నా అత్యంత ప్రియమైనటువంటి ఎంపీ గారు అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మాజీ అధ్యక్షుడు, పార్టీ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర గారు, అదేవిధంగా ఎంపీ మన బీదా మస్తానయ్య గారు, జిల్లాలోని 10 మంది శాసనసభ్యులు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఈరోజు ఈ కేంద్ర సహకార బ్యాంకు 2013 నుంచి 19 దాకా నేను అధ్యక్షుడిగా ఉండటం జరిగింది. ఆ రోజు కొన్ని కార్యక్రమాలు చేశాము. ఆ కార్యక్రమాల బ్యాంకు అభివృద్ధి చెందింది. ఈ జిల్లాలోని రైతాంగానికి అది మనం చేసినటువంటి సేవలు కానీ, ఆ రోజు ఉన్నటువంటి బ్యాంకు ఉద్యోగులు కానీ, సిఇఓ కానీ అందరి వల్ల కూడా ఈ జిల్లాలోని రైతాంగానికి ఎంతో మేలు జరిగిందని తెలియజేస్తున్నాను. అదేవిధంగా రెండోసారి నేను అధ్యక్షుడైన తర్వాత కూడా నాకుండే టార్గెట్స్ రెండు ఉన్నాయి. ఒకటి, ఏదైతే షేర్ క్యాపిటల్ తీసుకుంటున్నామో దానికి బోనస్ ఇవ్వాలనేది నేను ఆ రోజు కూడా టార్గెట్ పెట్టుకున్నాను. ఆ రోజు నేను సాధించలేకపోయినాను. ఖచ్చితంగా అది ఒకటి చేస్తాను. రెండోది, ఎంప్లాయీస్ ఎవడైతే ఈ బ్యాంకులో కష్టం చేసినటువంటి ఎంప్లాయీస్ వల్లే ఈ బ్యాంకు బాగుపడుతుంది. వాళ్ళకు కూడా ఏదో ఒక రూపేణ బోనస్ ఇవ్వాలనేది నా కోరిక. ఈ రెండు కార్యక్రమాలు చేస్తే ఈ బ్యాంకుకి పరిపూర్ణత వస్తుందని తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాతో పాటు వచ్చినటువంటి ఎంతోమంది నా మిత్రులు కానీ, బంధువులు కానీ, రైతులకు కానీ, సొసైటీ సిఇఓస్కి కానీ, ముఖ్యంగా మా సిఇఓ గారు, డిసిఓ గారు, డిఎల్సిఓ గారు, మన తిరుపతయ్య గారు, అదేవిధంగా మా సీజీఎంలు కానీ, డీజీఎంస్ కానీ, మిత్రుడు మా పెంచలకోన రామయ్య గారు, మా కుటుంబ సభ్యులు కొంతమంది వచ్చి ఉన్నారు. వీరందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.